హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో బీరకాయ పప్పు కూర. పప్పు అయితే ఇట్లా కడిగి పెట్టుకునేసినాను. బీరకాయ ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు చూడండి, ఒక 10 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. కొద్దిగా ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. కొంచెం తెల్లగడ్డలు. బీరకాయ పప్పు పులగూర బాగుంటుందండి. తెల్లగడ్డలు వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా మెంతులు 1 టీ స్పూన్ అంత వేయండి చాలు. కూర అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు పసుపు కొంచెం వేసుకోవాలి. వేసుకునేసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్లు 4 విజిల్లు వచ్చేదాకా, కొద్దిగా కొత్తిమీర, 3 విజిల్లు 4 విజిల్లు వచ్చేదాకా కుక్కర్ మూత పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్.